శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో జగద్గురువులైన మధ్వాచార్యుల వారి గురించి తెలుసుకుందాం. వారి జీవిత విశేషాలేంటి, వారి బాల్యం, బాల్యలీలలు, అదేవిధంగా పండితులతో వాద ప్రతివాదాలు, మధ్వమత స్థాపన, వారి రాసిన అనేక గ్రంథాలు, మధ్వాచార్యుల వారి యొక్క జననం, వాటి యొక్క విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడి యొక్క గుణాలను మనకు చెప్పే గురువు కావాలి అని ఆ భగవంతుడినే ప్రార్థించసాగారు. అలాంటి సమయంలో శివళ్ళి అనే గ్రామంలో నడిల్లాయ, మజ్జిహభట్టు, వేదవతి దంపతులు నిరంతరం పాజకక్షేత్రంలో ఉన్న udipi లో అనంతేశ్వర స్వామిని అతి కఠినమైన వ్రతాలు, ఏకాదశి నియమాలు, చాతుర్మాస్య వ్రతాలు, కృష్ణాష్టమి మొదలైన అన్ని విధములైన పూజలు చేస్తూ అనంతేశ్వర స్వామిని సదా పూజించసాగారు. నిత్యం పురాణం పఠనం, purana ప్రవచనం ఇవే వారి తపస్సుగా చేయసాగారు. ఇలా 12 సంవత్సరాల కాలం గడిచిపోయిన పింబట వారికి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలిగి వేదవతి గర్భవతి అయింది. ఆ విధంగా రోజులు గడుస్తుండగా 9వ మాసాలు పూర్తయి వేదవతి భాగ్యోదయమున vijayadasami రోజున అభిజిత్ ముహూర్తమున సూర్యుడి వంటి తేజస్సుతో అత్యంత అద్భుతమైన సుందరమైన కుమారుణ్ణి జన్మించారు. ఇది ఇలా ఉండగా మజ్జిగహే భట్టరు తన నిత్య పూజ విధి కోసం udipi క్షేత్రంకి వెళ్ళి purana ప్రవచనం చేసుకొని తిరిగి వస్తుండగా వారికి అన్ని శుభశకునాలు కల్పించసాగాయి. అయితే మనసంతా చాలా ఆనందంతో నిండిపోతుంది. కానీ కారణం ఏమిటో వారికి తెలియరాలేదు. ఇంతలో గ్రామానికి సమీపిస్తుండగా గ్రామస్తులందరూ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారికి కుమారుడు జన్మించారని విషయాన్ని తెలుపగా అది విన్నవారు ఇదంతా నేను నిత్యం సేవిస్తున్న అనంతేశ్వరుడి యొక్క మహత్యమే అని మనసు నిండా స్వామికి నమస్కరించుకొని ఇంటికి వెళ్ళారు. ఇలా కొన్ని రోజులు జరుగుతుండగా బాలునికి నామకరణం చేయు సమయం ఆసన్నమైన పిమ్మట ఆ చిరంజీవికి వాసుదేవ అనే నామకరణం చేశారు. అయితే వాసుదేవుని తల్లిదండ్రులు ఆధ్యాత్మిక సంపద అత్యధికంగా ఉన్నా నిత్య హరిసేవా తత్పరులైన వారికి శ్రీహరి ఇచ్చిందే ప్రసాదంగా తీసుకోవడమే తప్ప వారికి ఆర్థికమైన సంపద అన్నది ఏమీ లేదు.
ఇలా ఉండగా వాసుదేవునికి పాలు ఇచ్చేయడానికి కూడా వారికి చాలా పేదరికంతో ఉండడం వల్ల ఆ ఊరిలో ఉన్న గొప్ప ధనికులైన ముడిల్లాయారు అని ఒక ధనికుడు గోదానం మజ్జిగహభట్టుకు చేశారు. దానితో అది కూడా ఆ శ్రీహరి యొక్క సంకల్పమే అని వారు స్వీకరించి వారిని ఆశీర్వదించారు. ఆ విధంగా వారి యొక్క బాలుని ఆకలి ఆ శ్రీహరి తీర్చాడు అని మజ్జిగహభట్టరు భావించసాగారు. ఆ తరువాత కాలంలో ఆ శ్రీమంతుడు కాలం చేసి వారికే కుమారుడిగా జన్మించినట్టు వారు శ్రీమద్ మధ్వాచార్యులు వారి యొక్క జ్ఞానబోధనను వినే సత్ అవకాశాన్ని వారికి లభించింది. ఇక్కడ మనం ఒక ముఖ్య విషయం తెలుసుకోవాలి. వారు వారి క్రితం జన్మలో చాలా భగవత్ సేవకులు, నిత్య purana ప్రవచన తత్పరులు అయినా మజ్జిగహభట్టుకు గోదానం ఇవ్వడం వల్ల గోవు పూర్తి జ్ఞాన స్వరూపం, దాన్ని దానం ఇవ్వడం వల్ల వారు ఈ జన్మలో జ్ఞాన సముపార్జనకు సాన్నిధ్యంగా పొందగలిగారు. దానం తీసుకున్న వారిని బట్టి మనకు ఫలితం వస్తుంది అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. బాలునికి 3 మాసాలు వచ్చాక ఇంటి నుండి మొదటిసారి బయటకు తీసుకువెళ్లే క్రమంలో మజ్జిగహరు వారిని udipi లోని అనంతేశ్వర క్షేత్రానికి తీసుకువెళ్ళి స్వామివారి పాదాల వద్ద ఉంచి స్వామివారికి శిరసా నమస్కరించి మీ ఆశీర్వాదం ప్రసాదం జ్ఞాననిధిగా మీరే ఆశీర్వదించాలి అని స్వామికి నమస్కరించారు. ఈ విధంగా మనం మధ్వాచార్యుల వారి యొక్క జననం గురించి తెలుసుకున్నాం కదా. ఇంకా రెండో వీడియోలో మధ్వాచార్యుల వారి యొక్క మొదటి బాలలీల గురించి తెలుసుకుందాం. మరి యొక్క వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఆ శ్రీహరి యొక్క ఆశీర్వచనం, అమ్మవారి యొక్క ఆశీర్వచనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభమస్తు.